M NEWS కి స్వాగతం. MLAగా నాలుగోసారి విజయం సాధించి ఇంకా ప్రమాణస్వీకారం చేయకుండానే ప్రజా సమస్యలపై స్పందిస్తున్న MANDAPETA నియోజకవర్గ TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన MANDAPETA టిడ్కో అపార్ట్మెంట్ వద్దకు వెళ్లి అపార్ట్మెంట్ వాసులు ప్రధానంగా ఎదుర్కొంటున్న మురికి నీరు సమస్యతో పాటు అడవిలా పేరుకుపోయిన పిచ్చి మొక్కలు వెంటనే శుభ్రం చేయించాలని MANDAPETA మున్సిపల్ కమిషనర్ తో పాటు టిడ్కో అధికారులను ఆదేశించారు. అలాగే అపార్ట్మెంట్లలో మిగిలిన మౌలిక సదుపాయాలను అన్నింటినీ వెంటనే పూర్తి చేసి టిడ్కో లబ్ధిదారులందరికీ మిగిలిన ప్లాట్లు త్వరగా ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే వేగుళ్ల ఆదేశించారు.
డ్రైన్లో రావట్లేదని ఫస్ట్ కంప్లైంట్. రెండోది ఏంటంటే నీరు ఎందుకు వచ్చేస్తుందంటే వర్షం వచ్చినప్పుడు ఎలా వస్తుంది, వర్షం లేనప్పుడు కూడా ట్యాంక్ నిండిపోయి ఇప్పుడు మామూలు ముప్పై రెండు మంది కదమ్మా ఎవరు కట్టరు, అంచేత అది ట్యాంక్ నిండిపోయి నీరు కిందకు వచ్చేస్తుందని, ఆ నీరు బయటికి వెళ్ళి దారి లేక మనకి మొత్తం ట్యాంక్ నిండా మా చుట్టూ బురద అయిపోయిందని. ఇప్పుడు ఈ ఫ్లాట్కి అయితే వాళ్ళ మధ్య చూడమ్మా అయ్యి దాని నిండా నీరు మొత్తం చాలా ఆటింది. తర్వాత ఇంతంత పురుగు నీరు బయటికి వెళ్ళక. ఇప్పుడు దీని మీద మీ డిపార్ట్మెంట్లు అందరూ ముందు ఏం చేయాలంటే మనం ఈ చుట్టూ చెత్త ఒకటేమో మున్సిపాలిటీ వారు చేంజ్ చేస్తారు, ఈ డ్రైన్కి బయటకు అవుట్లెట్ ఉందా లేదా అనేది మీ బాధ్యత. అంటే మూడో బాధ్యత ఏంటంటే నీరు రావడానికి ఒక స్లోప్ లేకపోతే, నా నాలెడ్జ్ అయితే అంటే నేనైతే మరి ఇంజనీర్ కాదు కదా, ఈ డ్రైన్కి ఆ బిల్డింగ్కి ఒక రెండు అంగుళాలన్న లెవెల్ పెట్టి గ్రావెల్ పోసుకుని పైన ఓ రెండు అంగుళాలన్న చిప్స్ పోయాలి, అంటే మొత్తం మీద లెవెల్.
బాబాయ్ బాబాయ్ బాంబులు వేద్దాం.
ఇది మనకు ఆ పని అవసరం అయితే, అవసరం లేదు కూడా లేదు అంటే మనం అప్పుడు కూర్చొని మెరక కూర్చుంటారు, కానీ మనం ఈ నాలుగైదు దిగుతుంది మళ్ళీ దిగుతుంది కదా, సెట్ అయిపోతే ఇది ఇంకా ఉంటుంది. ఇది ముందు మనకి టెంపరీ సొల్యూషన్. తర్వాత పెర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఎక్కడ లీకులు ఉన్నాయి ఏంటంటే అది మొత్తం ఇండివిజువల్ సమస్య. అది ఈ మెట్లు ఎవరు తుడుస్తారు? మున్సిపాలిటీ తుడదు, బయట అంటే శుభ్రం చేస్తారు తప్ప. ఇది మొత్తం ఒక ప్లానింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా బాధ్యత కలుగుద్ది. అంచేత ఆ లైన్లో వెళ్ళకపోతే ఇది చిరస్థాయికి ఇదే సమస్య. రాజ్య గృహాలు ఉంది, అది పెట్టుకోమన్నాం, పెట్టుకున్నారు మేమే అప్పుడు మా అప్పుడు మన ప్రభుత్వమే, ఎక్కడ మనం ఏం లేట్లేదు, పార్టీలు సంబంధం లేకుండా. ఏమో బాబు వినోద్ చెప్పయ్యా, నువ్వే నువ్వే కదా అప్పుడు వచ్చి ఇన్స్పెక్టర్ నువ్వే కదా, ఇప్పుడు పేపర్ ప్రెస్ చేయండి నేను
ప్రెసిడెంట్ సెక్రటరీని పెట్టాం సార్ అప్పుడు.
ప్రతి దానికి. అలా పెట్టుకున్నప్పుడే అది బాధ్యత అవుతుంది. అందులో మేము వేరెట్టాం అనుకోండి, ఇంకో వైఎస్ఆర్ వేరెట్టాడు అనుకోండి, మళ్ళీ కంప అవుద్ది. ఎవరి కాళ్ళు స్వచ్ఛందంగా పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి అది సక్సెస్ అవుతుంది. అక్కడి నుంచి వాళ్ళు కూడా ఏంటంటే అటు డిపార్ట్మెంట్కు ఇంకోళ్ళకి ఫోన్ చేయడానికి కానీ ఒక్క నెల ఇలా మనం సెట్ చేస్తే అలవాటు అయిపోతుంది. ఓకే అండి. తర్వాత అండి ఇంకా మనకి ఈ ఈ ఇల్లులు లబ్ధిదారులు మన కరెంట్ కనెక్షన్ ఇమ్మని అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, పెండింగ్ ఎంతమంది ఉందో వెయిటింగ్.
ఆ నూట ఆ నూట ఆ నూట యాభై ఎప్పుడు మనం ఇచ్చేయగలం? రోడ్ నిన్నటితో పోయింది కాబట్టి. మంగ మంగళవారం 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 సోమవారం అవ్వకపోయినా మీరు మంగళవారం బుధవారం ఇచ్చేయండి. అండి లైన్లో ఉండండి. ఇది సోమవారం అయిపోయిన తర్వాత ఫేజ్ టూకి ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వాలి కదండి. ఇప్పుడు తర్వాత అండి ఒకసారి అండి ఐదు సంవత్సరాల క్రితం నూట ముప్పై ఎనిమిదో నూట అరవై ఎనిమిదో మన ట్రాన్స్ఫార్మర్లో తెచ్చిపెట్టారు అప్పుడు. ఆ తర్వాత ఏమైందంటే మీ డిపార్ట్మెంట్ ఎక్కడికి ఇబ్బంది వచ్చినా వాంటింగ్ వచ్చినా పట్టుకెళ్ళిపోయేవారు. అంటే సహజమే, ఖాళీగా ఉన్నాయి కాబట్టి పట్టుకెళ్ళిపోతారు. ఇప్పుడు అప్పుడు ఏమైనా మనం మిస్ అయినాయి ఏమన్నానో, ఇక్కడ ఏమైనా ఏమైనా థెఫ్ట్ ఏమైనా వచ్చిందా మీ దృష్టిలోకి? ఓకే, ఈ పట్టుకెళ్ళినట్లు పంతొమ్మిది ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి అప్పుడప్పుడు. ఇప్పుడు ఇవన్నీ కూడా రిపేర్ పంపించేస్తున్నారు. సరే, ఇప్పుడు మనకి అవి వచ్చేస్తే మొత్తం సరిపోతాయా లేదా ఇంకేమైనా మనకు కావాల్సి ఉంటాయా? అంటే మనకు కొత్త నలభై నలభై రెండు వస్తే సెకండ్ ఫేజ్ వస్తే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు దానికి కూడా డబ్బు కట్టేశారండి. ఈరోజు మనం MANDAPETA టిడ్కో గృహ సముదాయం దగ్గర రావడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారిని, మిగిలిన మున్సిపల్ అధికారుల్ని, టిడ్కో కంబైన్డ్ ఈస్ట్ వెస్ట్ సంబంధించిన ఈఈ గారు, డిఈ గారు, ఇతర అధికారులతో రావడం జరిగింది. మరి ఇక్కడ ఎందు ఎందుకు మాకు ఇటువంటి దుర్భర పరిస్థితి ఉందని చెప్పి వారిని ప్రశ్నించడం, దానిపైన ముందుగా రేపు ఏ కారణం కుదరకపోతే సోమవారం ఉదయం నుంచి మొత్తం అయినటువంటి జంగిల్ క్లియరెన్స్ అంతా చేసేలాగా, ముఖ్యంగా ఏదైతే మూడు వేల ఫ్లాట్లు దగ్గర దగ్గర సంవత్సరం ఎనిమిది నెలల క్రితం ఇరవై రెండు అక్టోబర్ నెలలో ఒక పంతొమ్మిది వందలు, తర్వాత ఒక నాలుగు నెలల క్రితం ఒక సుమారు వెయ్యి తొమ్మిది వందల నుంచి వెయ్యి ఫ్లాట్లు అలా అప్పచెప్పడం జరిగింది. ఈ మూడు వేల ఫ్లాట్లని ముందు ఆ ఫ్లాట్లని ముందు ఒక కమిటీలు వేసుకోమంటున్నాం. ఏం చేద్దంటే ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ కింద పెట్టుకుంటే ఈవేళ మెయింటైన్ చేసి అప్పచెప్తే మున్సిపాలిటీ వారు అక్కడి నుంచి వారే శుభ్రం చేయించుకోవాలి. ఏది చుట్టూ కాంపౌండ్ చుట్టూ ఉన్నట్టు యార్డు, డ్రైనేజీలు, మంచినీరు సెక్షన్ మున్సిపాలిటీ పడుతుంది. ఆ కాంపౌండ్లో వాళ్ళు చక్కగా పూల మొక్కలు పెట్టుకోవచ్చు, లేదా ఇంటికి పనికొచ్చేటువంటి కూరగాయలు, వంకాయలు కానీ బెండకాయలు కానీ బీరపాదులు కానీ పెట్టుకుంటే టమాటాలతో సహా ఏం పెట్టుకున్నా ఇటు పరిసరాలు శుభ్రం అవుతాయి, ఎవరికి వాళ్ళకే సొంత కూరగాయలు పండించుకున్న వాటిని తృప్తి, మరి ఖర్చు కూడా మనకి వాళ్ళకి కలిసి వస్తుంది. ఆ రంగం పెట్టుకుని విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు కానీ కులాలకు కానీ సంబంధం లేకుండా ఏ ఏ బ్లాకుల్లో మరి ముప్పై రెండు మంది కాడ చేరారో, లేదు లేకపోతే ఉన్న మెజార్టీ సభ్యులు చేరారో వాళ్ళతో కమిటీ పెట్టుకుని అక్కడి నుంచి మిగిలిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. మరి వాళ్ళకి ఆ కమిటీ వారికి మున్సిపాలిటీ శుభ్రంగా దాన్ని శుభ్రం చేసి చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రం చేసి వాళ్ళకి అప్పచెప్తారు. అంతేకాకుండా ఈ యొక్క మెయిన్ మన ఈ యొక్క టిడ్కో అధికారులు చెప్పేది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదికి ఫిబ్రవరి తొమ్మిదో తేదీన మనం నాలుగు వేల అరవై నాలుగు ఫ్లాట్లు మనం ముహూర్తం చేసుకున్నాం. ఆ వేళ ఏదైతే పెండింగ్ ఉందో ఎస్టీపీ ఏదైతే లెట్రిన్ను వెళ్ళేటువంటి ఆ గొట్టాలని కనెక్షన్ ఉందో అది కూడా ఈవేళ కూడా అవ్వలేదు. దాన్ని కరెంటు మరి రెండు మూడు రోజుల్లో ఇస్తామని అంటున్నారని చెప్పండి. ఏడీ గారితో మాట్లాడితే రేపు ఎల్లుండి సోమవారం మధ్యాహ్నానికల్లా, అంటే నాలుగు రోజులు ఉంది సోమవారం, ఇవాళ శుక్రవారం కనెక్షన్ ఇస్తా అన్నారు. మంగళవారం బుధవారంలో ఈ డ్రైనేజీలో నీరంతా కూడా లాగేస్తున్న మిషన్ ఎస్టీపీ ద్వారా అక్కడి నుంచి డ్రైన్లు ఏమో శుభ్రం చేస్తామని మున్సిపల్ అధికారులు చెప్పారు. ఏదేమైనా రెండు డిపార్ట్మెంట్ల యొక్క అధికారులు, కరెంటుకు సంబంధించిన ఎలక్ట్రికల్ అధికారులు కలిపి ఏదైతే ఈ ఫ్లాట్లు అప్పచెప్పామో వీళ్ళందరికీ కూడా ముందు వాళ్ళకి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను. ఇది మొత్తం కామన్ ఏరియా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఎక్కడికక్కడ ఇండివిజువల్ ఫ్లాట్లకి కొంతమంది లీకేజీలు, కొంతమందికి ట్యాపుల లోపల బద్దలు కొట్టేసి ఉంటాం, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా సెకండ్ రెండో దాని కింద ఈ నెలాఖరికి అన్నీ కంప్లీట్ చేస్తాం. అక్కడి నుంచి ఏదైతే అంటే అది ఇది కూడా సైమల్టేనియస్గా జరుగుద్ది. దాన్ని ఒక పదిహేను రోజులు అటు ఇటులో మరి జూలై నెలలో అవన్నీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సామాన్యంగా మనవి చేస్తూ, ఇక మిగిలిన ఫ్లాట్లు అప్పచెప్పవలసిన ఫ్లాట్లు దాన్ని కూడా ఇది అయిన వెంటనే ఏదైతే మన ఎన్నికల్లో మూడు నెలల లోపల ఈ ఫ్లాట్లన్నీ కూడా అప్పచెప్తామని చెప్పి మనం చెప్పడం జరిగిందో ఆ మాట కట్టుబడి ఉండి ఖచ్చితంగా ఆరు వేల ఫ్లాట్లని కూడా లబ్ధిదారులుగా అప్పచెప్పే బాధ్యతని నేను తీసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా ఈ టిడ్కో లబ్ధిదారులు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ నాలుగు ఈ ఐదు సంవత్సరాల నుంచి పడినటువంటి ఇబ్బందుల్ని మరి నన్ను పెద్ద మనసుతో అర్థం చేసుకుని నా తప్పు కాకపోయినప్పటికీ పాత ప్రభుత్వం చేసిన తప్పుని మరి నన్ను కూడా క్షమించమని చెప్పి కోరుకుంటూ అతి తొందరలోనే అందరికీ కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఆ మంచి రోజులు ఇచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.